న్యూ ఇయర్ విషెస్ కౌంటర్లతో పేట పాలిటిక్స్ హీటెక్కాయి. మరో 4 నెలల్లో ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో స్టాల్స్కి రాజకీయ పోటు పెరిగింది. మునుపెన్నడూ లేని విధంగా ఆయా పార్టీల నాయకుల స్టాల్స్ వద్ద విపరీతమైన రద్దీ ఏర్పడింది. తమ అభిమాన నాయకులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు ప్రజలంతా బారులు తీరారు. రాష్ట్రంలో ఎన్నికల వాతావరణం నెలకొనడంతో చిలకలూరిపేటలో రాజకీయ హడావుడి ప్రారంభమైంది. ఇది ఈ కొత్త సంవత్సరంలోనే స్టార్ట్ అయింది. ప్రతి ఏటా నూతన సంవత్సరం సందర్భంగా తాజా మాజీ ఎమ్మెల్యేలంతా తమ తమ నివాసాల వద్ద ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఈ కొత్త సంవత్సరం రోజున ప్రజలు తమ తమ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు ఇలా అన్ని వర్గాల ప్రజలిచ్చే ఆశీస్సులు, శుభాకాంక్షలు అందుకునేందుకు అందుబాటులో ఉంటారు. ఈ నేపథ్యంలో స్టాల్స్ ఏర్పాటు చేస్తుంటారు. అయితే ఇవి కాస్త ఈ ఏడాది ఎన్నికల రంగు పులుముకున్నాయి. టీడీపీ జనసేన కూటమి వర్సెస్ జగన్ సంక్షేమ పథకాలుగా రాజకీయంగా మారిపోయింది. వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జంబ్లింగ్ పద్ధతిలో ఈసారి సీట్లను షిఫ్టింగ్ చేయడంతో guntur వెస్ట్కి రజనీ తరలిపోవడంతో ఇక్కడ మల్లెల రాజేష్ నాయుడు పోటీ చేయబోతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ క్రమంలో రాజేష్ నాయుడు తొలిసారిగా, అది కూడా ఈ ఏడాదే న్యూ ఇయర్ విషెస్ కౌంటర్ని పాత పశువుల సంత ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. రాజేష్ నాయుడు అభిమానులు, వైఎస్ఆర్సీపీ శ్రేణులు పట్టణమంతా నీలిరంగు శుభాకాంక్షల బ్యానర్లు వేయించారు. కౌంటర్ ప్రాంగణంలో భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. బారికేడ్లు, వచ్చేపోయే వారి కోసం ప్రత్యేక స్వాగత ఏర్పాట్లు, భోజన వసతి కల్పించారు. పట్టణం సహా 3 మండలాలకు చెందిన మల్లెల అభిమానులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు రాజేష్ నాయుడిని కలిసి న్యూ ఇయర్ విషెస్ తెలిపారు. పలువురు పార్టీ నాయకులు వినూత్నంగా భారీ గజమాల తరహాలో కేక్ని తయారు చేయించి రాజేష్ నాయుడికి విషెస్ తెలిపి తమ అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా రాజేష్ నాయుడు తనకు శుభాకాంక్షలు తెలిపేందుకు వచ్చిన ప్రతి ఒక్కరిని పలకరించి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారాలు. నేను చిలకలూరిపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన మొట్టమొదటి ఈ రోజు వచ్చిన ఈ నూతన సంవత్సర పండుగ సందర్భంగా మన చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ ఈ నూతన సంవత్సరం అందరికీ మంచి శుభాలతో మొదలు పెడుతూ ప్రతి ఒక్కరూ వారు వారు చేస్తున్న వ్యాపారాలలో, వృత్తిలో అందరూ కూడా జయకేతనం ఎగరవేసే విధంగా ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి మంచి పండుగల మొదలై అందరూ ఆనందోత్సాహాలతో, ఆయురారోగ్యాలతో, ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో చాలా ఆనందంగా జరుపుకోవాలని, అలానే ఇక్కడ నుండి ప్రతి ఒక్కటి కూడా మన నియోజకవర్గ ప్రజలందరికీ మంచి జరగాలని ఆకాంక్షిస్తూ మీ అందరి ఆశీస్సులు పొందుతూ మీ అందరి దీవెనలు కోరుకుంటూ మరొకసారి మన చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ మల్లెల రాజేష్ నాయుడు.
మాజీ ఎమ్మెల్యే, తాజా ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ నివాసానికి ఆయన అభిమానులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. గజమాలలు, పుష్పగుచ్చాలు, జ్ఞాపికలు తీసుకువచ్చి రాజశేఖర్కి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అధికారంలో ఉన్నా లేకున్నా వర్గరహిత నాయకునిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి మర్రి రాజశేఖర్. 4 ఏళ్ల పాటు విశ్రాంతి తీసుకున్న కొత్త ఎమ్మెల్సీ పదవి వచ్చినా రాజశేఖర్కి ప్రజల్లో ఉన్న మద్దతు, ఆదరణలో ఏమాత్రం మార్పుండదని 2024 న్యూ ఇయర్ కౌంటర్ నిరూపించింది. వాస్తవానికి న్యూ ఇయర్ విషెస్ కౌంటర్ని ఇంత పెద్ద ఎత్తున ప్రాచుర్యం ఏర్పడిందంటే దానికి ప్రధాన కారకులు రాజశేఖరే. ప్రతి సంవత్సరం తనని కలవడానికి సుదూర గ్రామాల నుంచి వచ్చే వారితో సావధానంగా మాట్లాడి తిరిగి భోజనం చేయించి పంపే తొలి రాజకీయ కుటుంబం మర్రి రాజశేఖర్, సోమేపల్లి వెంకట సుబ్బయ్య కుటుంబాలదే. హడావిడి ఉన్నా లేకున్నా ప్రశాంతంగా 10 నిమిషాలు నిలబడి వేడుకంతా చూసి వెళ్లేలా ఇక్కడ ప్రతి ఏటా ఏర్పాట్లు చేస్తుంటారు. అందులో భాగంగా రాజశేఖర్ ఇంటి వద్ద మార్గ మధ్యలో భారీ న్యూ ఇయర్ బ్యానర్లు ఏర్పాటు చేశారు. రాజకీయాలకు అతీతంగా చాలామంది రాజశేఖర్ని కలిసి విషెస్ తెలిపారు.
కొట్టే మా పార్టీ వచ్చింది చూడు, డబ్బున్న మా పార్టీ వచ్చింది చూడు. ఆంధ్ర ప్రాంతంలో పుట్టింది నేడు, సీమా సింగంలా తొడగొట్టే చూడు, ఊరు ఊరంతా ఉండాలి తోడు, దూసుకొచ్చేలా రాజన్న రాజ్యమే.
మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు నివాసానికి అభిమానులు పోటెత్తారు. ఆయనకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు బారులు తీరారు.
పండరీపురంలోని పుల్లారావు నివాసం వద్ద ఏర్పాటు చేసిన న్యూ ఇయర్ విషెస్ స్టాల్కి నియోజకవర్గ వ్యాప్తంగా ఆయన అభిమానులు, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. 2 రోజుల ముందు నుంచే పుల్లారావు ఇంటి వద్ద స్వాగత బ్యానర్లు, విద్యుత్ అలంకరణ ఏర్పాటు చేసే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పట్టణ పార్టీ ఆధ్వర్యంలో జాతీయ రహదారి వెంబడి ఉన్న బారికేడ్లకు పెద్ద ఎత్తున శుభాకాంక్షల బ్యానర్లు ఏర్పాటు చేశారు. కొత్త సంవత్సరం నాడు ప్రతి ఏటా పుల్లారావు ప్రజలకు అందుబాటులో ఉంటారు. ఈ నేపథ్యంలో పాట కచేరీ ఏర్పాటు చేశారు. పూలదండలు, బొకేలు, శాలువాలతో పుల్లారావుకి కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. ఆటోలు, బైక్లు, కార్లు, ట్రాక్టర్లకు ఈసారి ఉభయ పార్టీ జెండాలు దర్శనమిచ్చాయి. పొత్తులో భాగంగా టీడీపీ, జనసేన కలిసి ప్రయాణం చేస్తుండటంతో పలు గ్రామాలకు చెందిన వారు తమ తమ వాహనాలకు రెండు పార్టీల జెండాలు కట్టుకుని పేటకు తరలివచ్చారు. అంతేకాదు, పుల్లారావు ఇంటి వద్ద ఏర్పాటు చేసిన స్టాల్స్ దగ్గర ఉన్న పాట కచేరీలో ప్రతి ఏటా సినీ నటుడు బాలకృష్ణ, జూనియర్ ఎన్టీఆర్ పాటలు మాత్రమే కళాకారుల చేత ప్రదర్శించేవారు. కానీ ఈ ఏడాది మాత్రం పవన్ కళ్యాణ్ మూవీ సాంగ్స్కి డ్యాన్సులు వేయించారు. జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, పవన్ అభిమానులు కూడా ఈ కార్యక్రమాల్లో సందడి చేశారు. అదేవిధంగా ప్రముఖ సర్వే సంస్థ ఆరామస్తాన్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎం రాధాకృష్ణలు కూడా న్యూ ఇయర్ విశేష స్టాల్స్ని ఏర్పాటు చేశారు. రానున్న ఎన్నికల్లో ఓట్లు ఎవరికి గుద్దుతారో తెలియదు కానీ మీద ఎలక్షన్ హీట్ నేపథ్యంలో పేటలో ఏర్పాటు చేసిన పొలిటికల్ కౌంటర్లన్నిటికీ జనకల వచ్చింది. DRK senior journalist.
నమో నమో నా తెలుగుదేశమా, నమో నమో నా తెలుగుదేశమా, నందమూరి గుండె నుండి పొంగిన ఆవేశమా, స్వర్ణాంధ్రను నిర్మించగ సాగే ప్రస్థానమా, వందనం వందనం శిరసాభివందనం, వందనం వందనం హృదయాభివందనం, నమో నమో.
చిలకలూరిపేట నియోజకవర్గ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ రాబోయే 2024వ సంవత్సరంలో చిలకలూరిపేట ప్రాంత ప్రజలందరూ కూడా సుభిక్షంగా సరిపడా వర్షాలు పడి రైతాంగానికి మంచి పంటలు పండి వాటికి మంచి గిట్టుబాటు రేటు వచ్చి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు వచ్చి రాబోయే 2024వ సంవత్సరం అనేక మంది యువతకు భవిష్యత్తు ఇచ్చేలాగా ఉండాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ మరొకసారి చిలకలూరిపేటలో ఉన్నటువంటి ప్రజానీకం మొత్తానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.